ప్రస్తుతం Nandhyala జిల్లాలోని జూపాడు బంగ్లా మండలంలో ఉన్నాం. జూపాడు బంగ్లా మండలం నుంచి దాదాపుగా ఆత్మకూరు వెళ్లే రోడ్డు మార్గంలో ఎనభై బన్నూరు అనే గ్రామం ఉంది. ఎనభై బన్నూరు గ్రామంలో దాదాపుగా నీటి శ్రీశైలం డ్యాంలో దాదాపుగా ఆ ఊరిని కోల్పోయినప్పటికీ రోడ్డు పక్కన ఉన్నటువంటి పాత గుళ్ళను నిర్మించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి జమ్ములమ్మకు అత్యంత శక్తి పీఠాలు ఉండడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం అనగా మూడు వందల అరవై రోజులు జమ్ములమ్మకు సో ప్రతి శుక్రవారము అదేవిధంగా మంగళవారం నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. కోరిన కోరికలు నెరవేరుస్తూ ప్రతి ఒక్కరి కూడా వాళ్ళ ముప్పు బండారమైనట్టు వాళ్ళ కుంకుమ ఈ విధంగా ప్రతి ఒక్క కోరికలు నెరవేరుస్తుండడంతో జరుగుతూ ఉంటాయి. మనం చూసినట్లయితే దాదాపు క్రీస్తుపురం చాలా సంవత్సరాల కిందటి ఉన్నప్పుడు గుళ్ళు వాళ్ళ యొక్క మహిమలు, అదేవిధంగా భక్తాదులు కోరిన కోరికలు నెరవేరినప్పటికీ వాళ్ళకు కొత్త గుళ్ళు నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఎంకాపల్లి ఎల్లమ్మ గారికి అయితే ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎనభై బన్నూరులో ఉన్నటువంటి జమలమ్మ గారికి కూడా అలాగే పూజలు జరుగుతూ ఉంటాయి. ఎండాకాలం సమయంలో కానీ, వివాహ వేడుకల సమయంలో కానీ వారి యొక్క కుల దేవతగా ఒక పెద్ద కుండలో వారికి ప్రసాదం తీసుకువచ్చి పూజా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి మంగళవారము, శుక్రవారం ఇలా పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో వేలాది మంది భక్తాదులు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి వరకు వారి యొక్క కోరిన నైవేద్యంను సమర్పించి వారి యొక్క కోరికలు నెరవేరుస్తూ ఉంటారు. అదే విధానంలో కొందరికి వారి యొక్క కోరికలు నెరవేరిన వారందరూ కూడా అమ్మవారి గుడిని పెద్ద ఎత్తున కట్టించడం, నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ వివిధ రకాలుగా అభివృద్ధి చెందడం జరిగింది. ఒకసారి మనం గుడి విశేషాలు పూర్తిగా చూద్దాం.